Hello viewers, welcome to challa vags V H S. ఈరోజు మనం ఒక అద్భుతమైన పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. అదేంటంటే పండు దొండకాయతో పులిహార పచ్చడి. ఇది చాలా బాగుంటుందండి. పండు దొండకాయలు మనం ఒక పావు కేజీ తీసుకుందాం. పావు కేజీ అంటే యాక్చువల్గా మన ఇంట్లో పండిపోతూ ఉంటాయి కదా, అలాగనమాట. ఎన్ని ఉంటే అన్నీ. నేను ఒక పావు కేజీ పండు దొండకాయ తీసుకున్నా. బాగా కడుక్కుని ఇలా ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి ఒక చిన్న మసాలా పొడి ఎలా కొట్టాలో చూద్దాం. ఒక చెంచాడున్నర మెంతులు, ఒక చెంచాడు ఆవాలు ఇలా చిన్న మూకుడు పొయ్యి మీద పెట్టుకుని మాడకుండా జాగ్రత్తగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక మూడు నిమిషాలు వేగిపోతుంది. తీసి చల్లారిన తర్వాత మిక్సీలో ఇలా మెత్తగా పొడి కొట్టి పక్కన పెట్టుకోండి. చాలా బాగుంటుంది వ్యూవర్స్. ఇది వేస్తే దాని రుచే వేరు. ఇప్పుడు వేరే మూకుడు ఒకటి తీసుకుని అందులో రెండు చెంచాల నూనె వేసుకోండి. వేసుకుని మనం శుభ్రం చేసి తొరిగి పెట్టుకున్న పండు దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేయండి. వేసేసి బాగా నూనె అంతా ముక్కలకంతా పట్టేట్టుగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేయండి. ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టి వదిలేయండి. మగ్గుతాయి కాస్త ముక్కలు. ఇప్పుడు మూత తీసి మూత తీసి ముక్కల్ని బాగా అటు ఇటు కలపండి, అడుగంటకుండా అనమాట, లేకపోతే అడుగంటేస్తాయి. అటు ఇటు కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు అలాగ వేగేటట్టుగా. ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా పసుపు వేసుకోండి, ఒక పావు చెంచాడు, ఒక అర చెంచాడు పచ్చడికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. వేసేసుకుని బాగా కలపండి. మళ్ళీ ఆ ముక్కలకి పసుపు ఉప్పు బాగా పట్టేటట్టుగా చక్కగా కలపండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోతాయి. ఇప్పుడు మూత పెట్టండి. ఒక్క ఇంకొక మూడు నిమిషాలు ఉంచారా చక్కగా ముక్కలన్నీ బ్రహ్మాండంగా మగ్గిపోతాయి. చూసారా, బాగా మగ్గిపోయినాయి చక్కగా. బాగా కలపండి చక్కగా అటు ఇటు. మగ్గిపోయినాయి చూసారా బ్రహ్మాండంగా. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఈ ముక్కలు చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ ఒకటి తీసుకుని అందుట్లోకి ఈ ముక్కలన్నీ వేసేయండి. వేసేసి మెత్తగా పట్టుకోండి. చూసారా, ఇలాగ చక్కగా మెత్తగా పట్టుకోండి. బాగుంది కదా, అయిపోయింది అనుకుంటున్నారు అప్పుడే. ఇంకా చాలా ఉందండి ప్రాసెస్, చూస్తూ ఉండండి.